అశ్వినీ దేవతలు ఈతడి గురుభక్తికి మెచ్చుకుని అన్ని గొప్ప వరాలు ఇచ్చారన్నమాట. గురువుగారి దంతాలు మాత్రం ఇనప పళ్ళలాగా నల్లగా ఉంటాయి, నీ దంతాలు మాత్రం బంగారపు రంగులో ఉంటాయి. నీకు ఆరోగ్యం, నేత్రాలు అన్నీ ఇస్తున్నాము అన్నారు. అప్పుడు గురువు కూడా ఎంతో ఆశ్చర్యపోయి ఆనందం పడి, నాయనా నిన్ను పరీక్షించడానికి ఇలా చేశాను, ఈ పరీక్షలో నెగ్గావు, ఈ క్షణం నుంచి సకల శాస్త్రములు మంత్రములు నువ్వు తలచుకున్నంత మాత్రం చేత నీకు వస్తాయి, ఇక నీకు తిరుగులేదు పొమ్మన్నాడు. అక్కడికి రెండో శిష్యుడు ఉపమన్యుణ్ణి పరీక్షించాడు. ఇక మూడవ వాడి పేరు వేదుడు. ఇతడికే పైలుడు అని కూడా పేరు. తెలుగులో ఎక్కువగా పైల శబ్దమే వాడారు, సంస్కృతంలో వేదహ అన్నారు. ఇతడు కూడా గురువుగారికి ఎంతో సేవ చేశాడు. మరీ విచిత్రం ఏంటంటే సంవత్సర కాలం చలిలో పడుకో, ఏది చలికాలంలో, వేసవకాలంలో ఎండలో పడుకో, వర్షాకాలంలో వర్షంలో పడుకో, తిండి తిప్ప లేకుండా ఉండు అని గురువుగారు పరీక్షిస్తే ఆయన చెప్పినప్పుడల్లా తిండి మానేసేవాడు. వర్షం వస్తే వర్షంలో పడుకోమంటే పడుకున్నాడు. అతి భయంకరమైన శీతలత్వం ఉన్నప్పుడు ఆ చలిలో పడుకోమంటే పడుకున్నాడు. భయంకరమైన వేసవకాలంలో ఎండల్లో పడుకున్నాడు. ఈ మహా సేవ చేస్తే, గురువుగారి ఆజ్ఞని పాలిస్తే గురువు ఆశ్చర్యపోయి, ఒరే వాళ్ళకంటే గొప్ప శిష్యుడివిరా నువ్వు, ఎందుకంటే ఈ ప్రపంచంలో చలిని తట్టుకోవడం ఎక్కువ కష్టం అంటే ఎండకంటే చలే ప్రమాదం ఉండవు, అటువంటి చోట తట్టుకున్నావు అని మెచ్చుకుని, నీకు కూడా పిలిచినంత మాత్రం చేతనే శాస్త్రములన్నీ నీ నోట్లోకి వచ్చి నిలబడుగాక, అంటే అన్ని శాస్త్రాల్లో పండితుడు అవుతావని వరం ఇచ్చాడు.